చదువుతున్నారు వారికి ప్రమాదంలో కూడా గవర్నమెంట్ భోజన గవర్నమెంట్ తీసుకున్న గౌరవ మా స్కూల్లో కూడా మంచి భోజనం చదవతారు అందరికీ నమస్కారం మరి నాతో ఇక్కడ కూర్చున్నటువంటి నాయకులకు ఆ విధంగానే ఉపాధ్యాయులకు ప్రజల ఉపాధ్యాయులు ముందునటువంటి చిరు కూడా నా యొక్క నమస్కారం నమస్కారాలు మరి ఈరోజు మన యొక్క ఎమ్మెల్యే గారు ప్రస్తుత ఎమ్మెల్యే గారు మాటి మంత్రివర్యులు అనేటువంటి ప్రశాంత్ రెడ్డి అన్న గారు మరి పిల్లలకు కావాల్సినటువంటి నోట్బుక్లను ఇవ్వడానికి ఆయన ఎంతో సంతోషించి మరి ఇంతకుముందు అటు ఎస్పో వచ్చినటువంటి రామరాన్న గారికి శ్రీనివాస గారికి అలాగే స్వామి గౌడ్ గారికి ఒకటి ఉపాధ్యాయులందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను మీరందరూ కూడా గ్రామానికి వేలు ప్రమాణంలోని అమ్మపూరు ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ప్రశాంత యువసేన తరపున బుక్స్ పంపిణీ పిల్లలకు నోటుబుక్స్ పంపిణీ చేయడం జరిగింది ఎందుకంటే మంత్రి గారిని ఇంతకుముందు గతంలో ఉన్నాడు మంత్రి గారిని ఇప్పుడున్న ఎమ్మెల్యే గారిని వివిధ గ్రామాల నుంచి బీడీసీలు కావచ్చు కుల సంఘాలు కావచ్చు విదమలు కావచ్చు సర్పంచులు కావచ్చు ఎంపీడీసీలు కావచ్చు కలిసినప్పుడు మర్యాదపూర్వకంగా పూలదండ్రులు కావచ్చు బోకే కావచ్చు సలవ కావచ్చు తీసుకొచ్చి ఇచ్చేవారు దానికి అవి తీసుకొని ఎక్కడో ఖరాబ్ అవుతాయి ఎక్కడికి వడిస్తారు కాబట్టి వాటిని తిరస్కరించి మంత్రి గారు నా నియోజకవర్గం ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ పేద పిల్లలు ఉంటారు కాబట్టి వారికి కూడా మంచి చదువు చెప్పాలన్న ఉద్దేశంతో వారికి బా తల్లిదండ్రులకు భారం కాకుండా ప్రతి సంవత్సరం ఒక స్కూల్లో నోటు బుక్స్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది వారికి ఇచ్చినటువంటి నోటు బుక్స్ను అక్కడిక్కడ ఎక్కడ చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం ఉంటే గవర్నమెంట్ స్కూళ్ళలోనే పేద పిల్లలకు నోట్బుక్స్ పంపిణీ చేయమని వారు ఆదేశం చేయడం జరిగింది దానిలో భాగంగా పోయిన సంవత్సరము ఉడ్రకాలంలో ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరము ప్రశాంత్ గారికి అభిమాన గ్రామం అయినటువంటి అమ్మనాకూరు గ్రామం ఎంచుకొని ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు దాదాపు డెబ్బై మంది పిల్లలకు ఈరోజు వాళ్ళకి ఎంత అవసరం అన్ని నోట్బుక్స్ పంపిణీ చేయడం జరుగుతుంది కాబట్టి పిల్లలు కూడా మీరు ప్రశాంత్ అన్నగారు చేస్తున్న వంటి కార్యక్రమాలు బాగా ఇది ఉంది కాబట్టి మీరు మంచిగా చదువుకొని మీ గ్రామానికి మీ తల్లిదండ్రులకు మీకు సద్జెప్తున్నటువంటి ఉపాధ్యాయులకు కూడా మంచి పేరు చేసుకోవాలని కోరుకుంటూ అలాగే ఇట్లాంటి కార్యక్రమాలు ప్రశాంత యువసేన తరపున చాలా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది ఇక ముందు కూడా తీసుకెళ్ళి పేదలకు వెళ్ళిపోతామని చెప్పి చేస్తున్నాం అదే అదేవిధంగా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ప్రసాంత్ రెడ్డి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం